వాసవి ఇంటర్నేషనల్ క్లబ్లో ముందస్తు సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వాసవి క్లబ్ వసతి గృహం నంద్యాల వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా గోపాల్ నగర్ నాని హాస్పిటల్ నందు ముగ్గుల పోటీలు, భోగి మంటలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని వసతి ప్రగతి ప్రెసిడెంట్ జ్యోతి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vasavi club international additional treasurer Polisetty Balaveeramma, governor Pocha Anil Kumar, zone chairperson V Padmapriya, ex municipal vice president Jonnalagadda Nagaraju, president K Jyothi, secretary Lalitha, treasurer Lakshmi, club మెంబర్లు పాల్గొని సంక్రాంతి ముగ్గుల పోటీలు పరిశీలించారు.
జై వాసవి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరిమణులు,
సోదరి వాసవి వాసవి
మన వాసవి క్లబ్ వనితా ప్రగతి తరపున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమం ఏంటంటే సంక్రాంతి సంబరాలు అనే ప్రోగ్రాం నిర్వహిస్తున్నాను. ముందుగా సంక్రాంతి అనగా మనకి గుర్తొచ్చేది హరిదాసు, గొబ్బెమ్మలు, ఈ గంగి అలంకరించిన గంగిరెద్దులు, రంగురంగుల ముగ్గులు ముగ్గులు చూసి మన సంప్రదాయాన్ని
భోగి మంటలు.
మన మన సంప్రదాయాన్ని మర్చిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఈ థీమ్తో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ వచ్చినందుకు చాలా సంతోషం ఉంది. నంద్యాల వాసులకు మరియు మన వాసవి క్లబ్ తరపున ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు.
జ్యోతి గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిపి జరిగింది. తను ప్రెసిడెంట్గా అయినాక ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి సంక్రాంతి పండుగ సంబరాల కార్యక్రమం వచ్చింది. ఆ కార్యక్రమానికి ముగ్గుల పోటీలు వేసి చక్కగా గంగిరెద్దులను, భోగి మంటలు మరియు కార్యక్రమం గాలిపటాలు అన్నీ ఇచ్చి తను కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నందుకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ తరపున ఆమెకు ప్రెసిడెంట్గా మేమందరము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలానే వన్ ఇయర్కి ఒకరు ప్రెసిడెంట్గా అవుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇయర్లో ఒకసారి వాసవి క్లబ్ తరఫున ప్రెసిడెంట్ పోస్ట్ వస్తున్నందుకు అందరూ ఆ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నారు. అదేవిధంగా ఈమె తను ఫస్ట్ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించింది కాబట్టి చాలా హ్యాపీ. మరి ఇయర్ అంతా కూడా ఇలానే చేస్తుందని మేము చాలా సంతోషపడుతున్నాము. హ్యాపీ.
సి క్లబ్ ఇంటర్నేషనల్ తరపున ఈరోజు నంద్యా నాని చిల్డ్రన్ క్లినిక్ తరపున గోపాల్ నగర్ గోపాల్ నగర్ తరపున సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఈ భాగంలో మేమందరము పాల్గొనడం మాకు సంతోషంగా ఉంది. నంద్యాల పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇది మన వాసవి క్లబ్ తరపున నాని చిల్డ్రన్స్ హాస్పిటల్ గోపాల్ నగర్ నందు ఇక్కడ చేయడం జరుగుతోంది ప్రోగ్రాము. కాబట్టి ఇక్కడ జ్యోతి జ్యోతి గారు ఇక్కడ ప్రెసిడెంట్ అయ్యారు, అందుకు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు. దీనివల్ల సంకేతం ఏంటంటే ప్రతి ప్రతి దేశ ప్రజలందరికీ, మన పట్టణ ప్రజలందరికీ ఆదర్శవంతంగా ముందు ముందు కూడా ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసి మన వాళ్ళు మన సాంప్రదాయాన్ని వదిలిపెట్టకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటూ అందరూ కలకలలాడుతూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
हमारी वो मंजिल my love.
Soldier, soldier, मीठी बातें बोल कर दिल तू चुरा ले गया कि तेरी बनूंगी मैं राजा की रानी।
सदा फिर से कहना।
Got me feeling like ooh, and then I had to tell him I had to go. Oh, na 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 na. Tómame la mano que tú eres cosa buena. Esta noche quiero bailar sobre la arena. Tú no soy una arena, no soy nada más. Ven pa' acá, ven pa' acá. Y ahora.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.